మనం లబ్ధి చేకూర్చేటువంటి ఈ యొక్క సర్వీసులు ఇచ్చేటువంటి కార్యక్రమం మన ముందుకు తీసుకొచ్చినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి మనమందరం చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంత మంచి కార్యక్రమంలో మనమందరం రేపటి నుంచి పాల్గొంటున్నాం. చాలా గర్వకారణం. చాలా రోజుల తర్వాత ప్రజల వద్దకు వెళ్ళి మనమే వాళ్ళ యొక్క బాగోగులు, వాళ్ళ యొక్క కష్టాలను మనం తరఫున మీ అందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ, ఒక మంచి కార్యక్రమానికి ఈరోజు మనము పురుడు పోసుకుంటున్నాం. ప్రజల వద్దకే వెళ్ళి మనము ఎన్నో లబ్ధిలను చేకూర్చేటువంటి కార్యక్రమం. ఒక బీద బడుగు వర్గాలకు చెందినటువంటి వారు, వృద్ధులు, వికలాంగులు, అంధులు, వీళ్ళంతా గౌరవనీయులు ఆర్డీఓ గారు స్వాగతం పలకండి.
చాలా మనమందరం కొంచెం నేర్చుకోండి. ఇంప్రూవ్మెంట్ కనబడుతూ ఉంది అన్నింటిలో. ఇండస్ట్రీస్ వస్తూ ఉన్నాయి, ఎంప్లాయ్మెంట్ దొరుకుతూ ఉంది, అక్కడక్కడ ఫ్లక్చుయేషన్ లేకుండా కంట్రోల్ చేస్తూ ఉన్నారు. ఈ విధంగా ఇవన్నీ చెప్తే సుదర్శన్ రెడ్డికి ఏం వచ్చేది లేదు. మా కుటుంబాలు బాగుపడాలి, మనం అందరం బాగుండాలి అన్న ఉద్దేశంతోనే కానీ ఇవన్నీ నిర్లక్ష్యం చేస్తే చెయ్యొద్దని నేను ఆశిస్తూ ఉన్నాను. తప్పనిసరిగా ఎడ్యుకేషన్ కానీ, ఇవి కానీ, రైస్ కానీ, ఏదైతే రెవెన్యూ మనకు శాండ్ కానీ గ్రావెల్ మీద రెవెన్యూ వస్తుందా ఆర్డీఓ గారు? మరి దొంగ తనం తీసుకుపోతే రెవెన్యూ ఏడ వస్తుందా సర్కారుకు? అవన్నీ అరికట్టాలని శాండ్ కానీ గ్రావెల్ కానీ రేపు మీరు ఎవరైనా తహసీల్దార్లు ఇచ్చినా ఓన్లీ డేలీ ఇవ్వండి పర్మిషన్. డేలీనే తెచ్చుకోవాలి, 2 డేసే, అంతకంటే ఎక్కువ వద్దు. ఇచ్చుకోండి, వారంలో కాదు, ఇచ్చినప్పుడు 2 డేస్ లోపల. అది మన గవర్నమెంట్ సెస్ కట్టినట్టు ఉండాలి. ఆ విధంగా కూడా చూసుకోండి. ఎక్కడ కూడా బీద వాళ్ళ డబ్బులు ఈ దొంగలు తినకుండా ఉండాలి. అది అరికట్టే బాధ్యత మీ అధికారుల పైన ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఇవన్నీ చేస్తూ మరి 6th వరకు ఎక్కడ కంప్లైంట్ లేకుండా అన్ని విధాల బోధన కాన్స్టిట్యున్సీ ప్రజల చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అది కూడా చెప్పడం జరిగింది. దయచేసి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రైవేట్ కానీ గవర్నమెంట్ స్కూల్స్ కానీ కాలేజీలకు కానీ 10th and intermediate already letters ఇచ్చాం. ఎక్కడైనా ఎవరైనా కేర్లెస్ చేస్తే వాళ్ళపైన యాక్షన్ తీసుకుందామని చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఈ సమస్యలు చాలా ఉన్నాయి. నేను ఎక్కువ చెప్పకుండా దీంట్లో ఈ మీటింగ్ దాని కాదు, కానీ మీరు అందరు అధికారులు ఉన్నారు కాబట్టి ఇవన్నీ చిన్న సమస్యలు, ప్రజలకు పెద్ద, మనకు చిన్నది, వాళ్ళందరికీ పెద్దది. ఒక్కొక్క ఫ్యామిలీకి 200 రూపాయలు మనం ఇచ్చిన పైసలు యూజ్ చేయకుండా అడిషనల్ అవుతూ ఉన్నాయి. జపాన్ వాళ్ళు ఫ్లక్చువేషన్ కంట్రోల్ కావాలి, ఉద్యోగాలు మన కంట్రీ డెవలప్ కావాలంటే అన్ని ఒక రేట్స్ అన్ని ఒకటే మాదిరిగా ఉంటే, బాగా ఫ్లక్చువేషన్ కాకుంటే ఎంప్లాయ్మెంట్ వస్తుంది, చిన్న చిన్న ఇండస్ట్రీస్ వస్తాయి. ఫ్లక్చువేషన్ అయ్యే వరకు కనీసం మనకు 30-40 థౌసండ్, 30-40 వేలు ఇచ్చినా మరి సరిపోవు, ఆ ఇండస్ట్రీస్ రావు. కాబట్టి 10 ఇయర్స్ నుంచి చేస్తూ ఉన్నారు. చిన్నది మన పక్కన అది ఏం కంట్రీ, ముస్లిం కంట్రీ ఉన్నట్టు చిన్నది మన దగ్గర వేరైంది లేదు. కేవలం అనుకుంటున్నాను నేను చెక్కులు పెట్టుకుని ఉంటాను అనుకుంటున్నాను. ఆ విధంగా మరి ప్రతి గ్రామంలో ఒక టీం పోయినప్పుడు ప్రొద్దున ఒక విలేజ్, మళ్ళీ సాయంత్రం కూడా విలేజ్. మీరెక్కడ కొద్దిగా లేట్ అయినా ఇబ్బంది పడకుండా వాళ్ళ సమస్యలన్నీ మన ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే మనం పరిష్కరిస్తాం. కాబట్టి మన నిర్లక్ష్యం చేయబట్టి వాళ్ళ సమస్యలు మళ్ళీ అదే విధంగా ఉండద్దు. నేను ఆఫీసులకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను అందరికీ. అటువంటి వద్దు. మరి తప్పనిసరిగా దీన్ని 8 డేస్, రేపటి నుండి 28 నుంచి 6th వరకు, బహుశా 3 డేస్ గ్యాప్స్ హాలిడేస్ ఉన్నాయి. 8 రోజులు టైం సరిపోతుంది. కాబట్టి మన అందరి ఎంప్లాయీస్ని ఇన్వాల్వ్ చేశాం. దేని కొరకు? ప్రతి గ్రామంలో తిరగాలి, వాళ్ళ సమస్యలు మనం నోట్ చేసుకుని రావాలి కాబట్టి చేస్తున్నాం. కాబట్టి మరి ఇవన్నీ ఆర్డీఓ గారు కానీ ఎండిఓ గారు కానీ చాలా చక్కగా చెప్పారు. దీనికి అదనంగా ఇవాళ మాట్లాడడం కానీ నేను ఆఫీసర్లకు మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఒక సిస్టమ్ ఇప్పుడు వైట్ కార్డ్ అని ఇష్యూ కొరకు చాలా మంది అడుగుతూ ఉన్నారు. వైట్ కార్డు, తెల్ల కార్డు ఎందుకు తీసుకుంటున్నాం? అవి అడుగు, తెల్ల కార్డు ఎందుకు, తెల్ల కార్డు ఎందుకు ఇస్తున్నారు? వైట్ కార్డు ఎందుకు ఇస్తున్నారు? బీపీఎల్ ఫ్యామిలీకి రైస్ ఇవ్వడానికి ఇస్తున్నారు. రైస్ ఎవరైనా తింటున్నారా?
దయచేసి ఆ రైసు తినకుంటే మనం ఏం చేస్తా ఉన్నాం? మనకు 30 రూపాయలు వచ్చింది, 10 రూపీస్ అమ్మేస్తా ఉన్నాం. మళ్ళీ మీరు 40 రూపీస్తో 40 రూపాయలు పడి మళ్ళీ 30 రూపాయలు 35 రూపాయలు పెట్టుకుంటా ఉన్నాం. అది గవర్నమెంట్ స్కీమ్కి ఏం ఉపయోగపడతలేదు. దాంతో ఏమవుతుందంటే, ఏదైతే రైతులు పంట పండిస్తున్నారే, గవర్నమెంట్ పర్చేసింగ్ సెంటర్స్ పెట్టినా కదా, ఈ రైస్ అంతా వచ్చి రైస్ మిల్లో పడతా ఉన్నాయి. ఆ రైస్ మిల్లును అక్కడ ప్యాడీ అమ్ముకుంటున్నారు, మళ్ళీ ఇదే ఇస్తూ ఉన్నారు. ఇవన్నిటికీ ఎందుకు చెప్తున్నానంటే, తప్పనిసరిగా వైట్స్ కార్డు ఇద్దాం, మీ కోరికల మీద అవసరమైతే సన్న బియ్యం ఇద్దాం. ఆ విధంగా అధికారులకు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. రేపు ఫస్ట్ నుంచి ఈ సర్క్యులేషన్ మానేయాలి. తప్పనిసరిగా ఈ రీసర్కిల్స్తోని ఆ అగ్రికల్చరిస్ట్ ఇబ్బంది అవుతా ఉంది. నా ప్రజాధనాన్ని మధ్యవర్తులు తినేస్తా ఉన్నారు, బీద వాళ్ళకు వస్తలేవు. ఇవన్నీ ఒకసారి రెస్పాన్సిబుల్ ఆఫీసర్స్ కాబట్టి దయచేసి ఆలోచించారు. పోలీసు వాళ్ళు కానీ తహసీల్దార్లు కానీ దీనికి మెయిన్ బాధ్యతలు అవుతారు. ఎవరైనా నమ్మితే యాక్షన్ తీసుకొని దానికి మేము ఉన్నాం. మీకేం సిస్టమ్ ఇబ్బంది వస్తే మేము ఉన్నాం. అదే కాకుండా అన్నింటిలో ఇప్పటి వరకు కాలేజీ స్కూల్స్ వాళ్ళు వచ్చారు. నేను ఒకటే రిక్వెస్ట్ చేశాను, నా పిల్లలు చాలు చాలని డబ్బులతో హైదరాబాద్ పోకుండా మీరు కాలేజీ మెయింటైన్ చేయండి. ఏదో నారాయణ కాలేజీ పోవాలా, చైతన్య కాలేజీ పోవాలా, ఎందుకు? నా పిల్లలు ఇక్కడ చదవలేకున్నాడు, అక్కడ నారాయణ పోతే చదువుతున్నాడంటే కేవలం మీ కాలేజీలో టీచర్స్ లెక్చరర్స్ నిర్లక్ష్యం అని చెప్పాం. కాబట్టి మొన్ననే DO చెప్పాం, తప్పనిసరిగా బిఫోర్ ఎలక్షన్స్ 2 ఎగ్జామ్స్ పెట్టండి. రేపు మార్కులు ఏదైతే క్వశ్చన్ పేపర్ వస్తుందో దానికి మీరు 50-60% యాడ్ అయ్యేటట్టు, టాలీ అయ్యేటట్టు క్వశ్చన్ పేపర్ పెట్టి ఏ బాయ్ ఏ సబ్జెక్ట్లో.